పెద్దగట్టు జాతర తెలంగాణలో రెండవ అతిపెద్ద జాతరగా పేరు ప్రసిద్ధి చెందింది. సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం దురాజ్పల్లిలో ఎత్తైన ప్రదేశంలో విజయవాడ హైవే పక్కనే ఉంది. సూర్యాపేటకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ పెద్దగట్టు జాతర ఉంది. మనం ఆ రోడ్డు మీద నుంచి వెళ్తుంటే పెద్దగట్టు లింగమంతుల స్వామి కనిపిస్తాడు. రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాదు, పక్కన ఉన్న ఒరిస్సా, ఛత్తీస్గఢ్, కర్ణాటక నుండి కూడా ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఇది రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇక్కడ లింగమంతుల స్వామి కనిపిస్తాడు. ఉత్సవ దేవత అయిన చౌడమ్మ తల్లి కూడా ఉంటుంది. ఈ జాతర రెండు వందల సంవత్సరాల నుండి నిర్ జరుగుతుంది. రెండు వందల సంవత్సరాల క్రితం కూటవంశానికి చెందిన ధ్రువుడు అనే రాజు ఈ గ్రామాన్ని నిర్మించాడు. అందుకే ఇతని పేరు మీదనే దురాజ్పల్లిగా మారిపోయింది. దురాజ్పల్లికి సమీపంలోనే ఒండ్రుకొండ అనే గ్రామం కూడా ఉంది. ఇక్కడ ఎనిమిది గుట్టలు ఉన్నాయి. ఇది అడవి ప్రాంతం. ఇక్కడ శైవ వైష్ణవ మతాలకు సంబంధించిన గుర్తులు కూడా ఇప్పటికి కనిపిస్తాయి. రాతి కట్టడాల మధ్యన ఒక కోనేరు ఉండేది. ఇక్కడనే పెద్ద గుట్టపై జాతర జరిగేది ఒకప్పుడు. ఇక్కడ మొక్కు చెల్లించటానికి ఓ గర్భిణీ స్త్రీకి పైకి ఎక్కుతుంటే జారి పడిపోయి చనిపోయింది. ఈ సంఘటనకు చలించిపోయిన స్వామి భక్తులకు వీలుగా పాలసేర్లయ్య గుట్ట మీద వెలిశాడు. అంటే ఇదే ఇప్పుడు దురాజ్పల్లి గుట్ట అంటారు. లింగమంతుల స్వామి యాదవులకు అతి అతి ఇష్టమైన దైవం, కులదైవం. ఒకరోజు ముందే ఎడ్ల బండి, ట్రాక్టర్లపై భక్తులు చేరుకొని ఎరుపు రంగు బనియన్, గజ్జల లాగులు, కాళ్లకు గజ్జలు, చేతిలో అవసరాలు పట్టుకొని డప్పుల శబ్దాలకు అనుగుణంగా ఒలింగా ఒలింగా అంటూ గట్టిగా కేకలు వేస్తుంటారు. ఆడవారు తడిబట్టలతో పసుపు కుంకుమ పూలదండలతో మీద గంప మీద పెట్టుకొని నడుస్తుంటారు, బోనం ఎత్తుకుంటారు. దేవుడుకు బలి ఇవ్వటానికి గొర్రె పొట్టేలను వెంట తీసుకొస్తారు. దీనికి స్నానం చేసి పూలదండ వేసి పసుపు కుంకుమ రాసి ఈ గొర్రెలను మేకలను బలిస్తారు. తర్వాత లింగమంతుల స్వామి, చౌడేశ్వరి, గంగాభవాని, మంచమ్మ, ఆకుమంచమ్మ, మాణిక్యల దేవతలకు పూజ చేస్తారు. లింగమంతుల స్వామి ముందు ఎవ్వరూ నరబలి ఇవ్వరు. ఇతను శాకాహారి. ఇతనికి మాత్రం శాకాహారతోటే పూజలు చేస్తారు, శాకాహారమే వడ్డిస్తారు. మిగిలిన దేవతలకు మాత్రం జంతు బలితో మొక్కు తీర్చుకుంటారు. ఇది ఐదు రోజుల పండుగ.
శనివారం రోజున సాయంత్రం మూల విరాట్లకు అలం అలంకరణ జరుగుతుంది. వరంగల్లు జిల్లా చీకటాయపాలెం నుండి యాదవ పూజారులు చౌడమ్మ పల్లకి తీసుకొస్తారు. సూర్యాపేట నుండి మకర తోరణం, మిగిలిన ఆభరణాలు తీసుకొచ్చి అలంకరిస్తారు. జాతర జరిగే మొదటి రోజు రాత్రి గంపలు, ఆయుధాలు తీసుకొని రాత్రే వస్తారు. తెల్లారి భోజనాలు వండుకొని బోనం చేసుకొని స్వామికి నైవేద్యం సమర్పిస్తారు. మిగిలిన దేవతల ముందు గొర్రెలను, మేకలను బలిస్తారు. మూడవ రోజు చంద్రపట్నం వేస్తారు. అంటే బియ్యం పిండి, పసుపు పిండి కలిపి ఆలయం ఎదు ఆలయం ఎదుట ముగ్గు వేసి నాలుగు వైపులా ముంత గురుగులు పెట్టి దీపాలు వెలిగిస్తారు. నాలుగవ రోజు దిష్టి పూజ రోజు పెట్టిన దేవర పెట్టెను తొలగించి గట్టు సమీపంలో కేసారం అనే గ్రామానికి తీసుకెళ్తారు. అక్కడ పెట్టేస్తారు పూజలు చేసి. దానిని తర్వాత రెండు సంవత్సరాల తర్వాత వచ్చే జాతరకు తిరిగి ఈ పెద్దగట్టు జాతరకు తీసుకొస్తారు. ఐదవ రోజు మూల విరాట్ అలంకరణకు ఉపయోగించిన మకర తోరణం తొలగిస్తారు. ఇలా ఐదు రోజులు వైభవంగా కన్నుల పండుగగా జాతర జరుగుతుంది. ఎంతోమంది భక్తుల కోలాహలంతో అది ఒక చూడముచ్చటగా చూడ కన్నులకు ఆనందాన్ని కలిగిస్తుంది. యాదవులకు కులదేవత అయిన చౌడమ్మ తల్లి వా ఈ విగ్రహాలు, ఈ దేవత కేవలం దురాజ్పల్లి గ్రామంలో మరియు పెన్పహాడ్ అనే గ్రామాలలో మాత్రమే ఈ దేవత కనిపిస్తుంది. మిగిలిన చోట ఎక్కడ మనకు ఈ చౌడమ్మ తల్లి విగ్రహాలు కానీ కనిపించవు. ఈ దురాజ్పల్లి జాతరకు సూర్యాపేట నుంచి ఆ పక్కనున్న ఊర్ల నుంచి కూడా బస్సులు నడు బస్సులు నడుస్తుంటాయి. ఈ పెద్దగట్టు జాతరలో లింగమంతుల స్వామి కేవలం శాకాహారి మాత్రమే. చాలామందికి ఈ విషయము తెలియదు. అక్కడ కేవలం జంతుబలు, గొర్రెలు, మేకలను బలిచ్చేది మాత్రం మిగిలిన దేవతల ముందే. చౌడేశ్వరి, గంగాభవాని అని కొంతమంది దేవతలు ఉన్నారు. వారి ముందు మాత్రమే గొర్రె పొట్టేల్ని బలిస్తారు. ఇది ఐదు రోజుల పండుగ. యాదవుల కులదేవుడే అయిన శివుడు, శివుని కూతురుగా సోదరిగా చౌడమ్మకు మాత్రమే జంతు బలిస్తారు. లింగమంతుడు మాత్రం శాకాహారి మాత్రమే. మొక్కులు ఉన్నవారు బోనం చేస్తారు. తమ బంధువులను ఎడ్ల బండి మీద కానీ ట్రాక్టర్ల మీద కానీ తీసుకొచ్చి బోనం చెల్లించి జంతు బలిచ్చి దేవుణ్ణి దర్శించుకొని వంట చేసుకొని తిని జాతరలో తిరిగి కావలసిన వస్తువులు కొనుక్కొని వెళ్తుంటారు.
ఇక్కడి పూజారులు కూడా యాదవుల కులానికి చెందినవారే. యాదవ కులానికి చెందినవారే పూజలు నిర్వహిస్తారు. మరి ఈ జాతరలో అన్నలు చెల్లెలకు గాజులు కొనిస్తారు. ప్రభుత్వం కూడా భక్తులకు అవసరమైన నీరు మొదలైన అన్ని సదుపాయాలను కూడా కల్పిస్తుంది. గుట్ట చుట్టూ ఉండే రైతులకు భూములకు భూములకు ఆ పంటకు లభించే డబ్బులు కూడా చెల్లిస్తుంది. ఇక్కడ మూడు రోజుల తర్వాత వర్షం కురుస్తుంది. దీనివలన బలిచ్చిన అక్కడ కారిన రక్తమంతా కడిగిన విధంగా నీటితో క్లీన్ అయిపోతుంది. దీన్ని బండ కడుగు వర్షం అని పిలుస్తారు. సూర్యాపేట నుండి అదనంగా వంద బస్సులు ఆర్టీసీ వాళ్ళు నడిపిస్తారు. హైదరాబాద్ నుండి కూడా పక్క రాష్ట్రాలను కూడా ఇక్కడికి బస్సు సౌకర్యం కల్పిస్తారు. లింగో ఓలింగో అంటూ లక్షల గొంతులు ఒకేసారి పలికే నాదము నుండి వస్తున్న ఆ ప్రాంతమంతా మారుమోగుతుంది. సమ్మక్క సారక్క జాతర తర్వాత అతిపెద్ద రెండవ పెద్ద జాతర పెద్దగట్టు జాతర మాత్రమే. ఇక్కడ మొదటి రోజు మకర తోరణంతో మొదలైన ఈ పండుగ ఐదు రోజులు జరుగుతుంది. మొదటి రోజు మకర తోరణం, రెండవ రోజు తెల్లారి భోజనం వండుకొని స్వామివారికి నైవేద్యం వడ్డిస్తారు. మిగిలిన దేవతల ముందు గొర్రెలను మేకలను బలిస్తారు. మూడో రోజు చంద్రపట్నం, నాలుగో రోజు దిష్టి పూజ రోజు చేసిన దేవరపెట్టెను తొలగించి గట్టు సమీపంలో కేసారం అనే గ్రామం తీసుకెళ్తారు. దాన్ని తిరిగి మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత వచ్చే జాతరకు తీసుకొస్తారు. ఈ పెద్దగట్టు జాతర అనగానే యాదవుల పండుగ అని అందరికీ తెలుసు.
నరుకుతున్నారు. తన ఎదుటే తన.